Hi friends, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడే మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
బాలు మీనాతో ఏడుస్తూ చెబుతాడు, మీనా, నా చెల్లెల్ని ఈ చేతులతో పెంచాను. వాడు ఓ రౌడీ, వాడు సైకో అని తెలిసిన తర్వాత ఈ అన్న తట్టుకోలేకపోతున్నాడు. నా చెల్లెలికి ఇంత మోసం ఎలా జరిగిందో నేను భరించలేకపోతున్నాను. నా చెల్లెల్ని వాడు ఏం చేస్తాడో నన్న భయంతో తాగిన మత్తు కూడా నాకు ఎక్కడం లేదు అని చెల్లెల కోసం చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు మీనా ఇలా అంటుంది, ఏవండి మీరు బాధపడకండి, తనకి ఏమీ కాదు, తనకి ఎలాంటి అన్యాయం జరగదండి అని మీనా అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన మౌనిక సంజు అసలు నిజస్వరూపం పూర్తిగా తెలుసుకుంటుంది. ఏ ఏంటి పూజిస్తున్నావు పెద్ద అందగత్తెలాగా? నిన్నేదో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా అనుకుంటున్నావా? నీకంటే అందగత్తెలు ఎంతోమంది ఉన్నారు. అయినా వాళ్ళందరినీ వదిలేసి నిన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? పగ పగ ప్రతీకారం ప్రతీకారం తీర్చుకోవడం కోసం నీ మెడలో నేను మూడు ముళ్ళు వేశాను. నీ అన్నని రోజు నరక యాతన పెడతాను. మీ వదిన, అదే మీ చిన్నన్నయ్య భార్య శృతి ఉంది కదా, వాళ్ళిద్దరూ విడిపోయేటట్టు చేస్తాను. మీ కుటుంబం కుటుంబం మొత్తం నా కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను. కాళ్ళు పట్టుకున్నా కూడా నిన్ను సాధించడం మాత్రం వదలను. నాకు శృతి మీద ఎంత కోపం ఉందో బాలు మీద, మీ వదిన మీద అంతకంటే ఎన్నో రెట్ల కోపం ఉంది. ఆ కోపం వాళ్ళని చంపేసినా కూడా తీరదు అంటూ చాలా సైకోలాగా మాట్లాడడంతో శృతి, ఎందుకు ఎందుకు ఇలా మోసం చేశారు, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇదంతా అబద్ధం కదా, నా మీద నాకు జోక్ చేయటానికే నాతో ఇలా మాట్లాడుతున్నారు కదా, ఇదంతా అబద్ధం కదా అని అనగానే చంప మీద గట్టిగా కొడతాడు సంజు. ఇప్పుడు ఇప్పుడు జోకో నిజమో అర్థమైందా అని అనగానే కన్నీరు పెట్టుకుంటుంది. ఏయ్, నా ముందు ఏడ్చావో ఏడ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నేను ఎన్ని కొట్టినా నీ కళ్ళల్లో కన్నీటి బొట్టు రాకూడదు. కన్నీరు నీ కళ్ళల్లో వచ్చిందంటే నీ కుటుంబం మొత్తాన్ని ఏం చేస్తానో తెలుసా అని అనగానే ఇక వెంటనే కన్నీటిని దిగమింగుకుంటుంది. మీకేం కావాలండి, మీకేం కావాలి, మీకోసం నేను ఏదైనా చేస్తాను, అంతేకాని నా వాళ్ళని మాత్రం మీరు దయచేసి ఏమీ చెయ్యొద్దు అని అంటే ఏం చేయకుండా నేనుంటానా? ఒక్కొక్కరిని పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాను.
అని అనగానే రెండు చేతులు జోడించి సంజు కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మౌనిక ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన బాలు మీనాతో ఇలా అంటాడు, మీనా ఒక్కసారి ఒక్కసారి నా చెల్లెల దగ్గరికి వెళ్ళవా? నా చెల్లెలు ఎలా ఉందో ఒక్కసారి చూసి రావా? నా చెల్లెల్ని వాడు చంపేస్తాడేమోనని భయంగా ఉంది మీనా అని చాలా ఇదవుతాడు. ఇక బాలు బాధ చూడలేకపోతుంది. ఏవండి మీరు పిచ్చివారైపోతారా ఏంటి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? తనకేం కాదు, సరే నేను వెళ్తాను, తనకేం కాకుండా నేను చూసుకుంటాను, ఆ ఇంటికి నేను ఇప్పుడే వెళ్తాను అని అంటుంది. వెళ్ళు, ఇప్పుడే వెళ్ళు, వాళ్ళు ఏమైనా అంటే నాతో చెప్పు, వాళ్ళంతా తేలుస్తాను అని అనగానే, లేదండి మనం ఆవేశానికి పోయే సమయం కాదు, ఇప్పుడు వాళ్ళు ఎంతైనా కూడా మౌనిక అత్తింటి వాళ్ళు, వాళ్ళతో మీరు ఇలా ప్రవర్తించడం భావ్యం కాదు. అవసరం అయితే నేను వాళ్ళ కాళ్ళు పట్టుకొనైనా మౌనికని చూపించమని అడుగుతాను. ఎలాగైనా మౌనికని కలిసి మౌనికతో మాట్లాడి నేను వస్తాను అని చెప్పి మీనా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక నీలకంఠం మౌ మీనాని చూసి, ఏ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అనగానే, అది బాబాయ్ గారు అని అంటే, ఛీ నోర్మోయ్, బాబాయ్ గారు లేదు గీబాయ్ గారు లేదు, నువ్వేమైనా నా తమ్ముడు కూతురివా నా అన్న కూతురివా? మీ కుటుంబంతో బియ్యం అందుకుంది మీతో కలిసి పప్పన్నాలు తినటానికి కానీ మీతో ఇలా వరసలు పెట్టి పిలిపించుకోవడానికి కానీ కాదు. ఈ నీలకంఠం ఏంటో తెలుసా? ఈ నీలకంఠం అన్నిటికంటే పగకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు. మీ కుటుంబం కుటుంబం మొత్తం మా కుటుంబాన్ని కెలికింది. కెలికితే ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, పో ఇక్కడి నుంచి అని అనగానే మీనా, దయచేసి అలా అనకండి, ఒక్కసారి మౌనికతో మాట్లాడి నేను వెళ్ళిపోతాను, ఒక్కసారి మౌనికని పిలవండి అని అనగానే ఇంకా నీలకంఠం భార్య వస్తుంది. వచ్చి, మాకేం అక్కర్లేదు, కావాలంటే మీ ఆడపడుచుని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవచ్చు. మౌనిక మౌనిక ఎక్కడ చచ్చావే, రా బయటికి రా, నువ్వు మీ వదినతో పాటు వెళ్ళిపో అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎలాగోలా ఈ అమ్మాయిని బయటికి పంపించేయాలి, ఈ అమ్మాయి ఇంట్లో ఉంటే తన ప్రాణాలకే ప్రమాదం, ఈ మూర్ఖులిద్దరూ కలిసి తనని ఏదైనా చేసినా చేస్తారు, కాబట్టి తనని బాధ పెట్టైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటట్టు చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తన మాటలు సంజు వింటాడు. కిటికీ ఓపెన్ చేసి చూస్తాడు. బయట రెండు చేతులు జోడించి నీలకంఠాన్ని వేడుకుంటూ ఉంటుంది. ఒకసారి మౌనికని చూపించండి, మౌనికని చూపించండి అంటూ ఏడుస్తూ ఉండడంతో సంజు ఇంకా మౌనికతో ఇలా అంటాడు, చూడు మీ వదినొచ్చింది, నీకోసం ఏడుస్తుంది, నిన్ను చూపించాలట, నువ్వు తనకి వెళ్ళి కనపడు, ఇక్కడేం జరిగిందో నువ్వు కానీ చెప్పావో.
చూసావుగా, నిన్నే మోసం చేసి పెళ్లి చేసుకున్నాను. అలా మోసం చేసి బాలుగాడిని పైకి పంపించేయడం నాకు పెద్ద విషయమే కాదు అని అనగానే ఇంకా ఏడుస్తూ, అంత పని మీరు చెయ్యొద్దు, మీరు ఎలా చెబితే నేను అలాగే చేస్తాను అని అనగానే, నన్ను మీ వదిన చాలా బాధ పెట్టింది. నా మనుషుల మీద యాసిడ్ అటాక్ని అడ్డుకొని రాళ్లతో కొట్టింది. తను రాళ్లతో కొట్టినందుకు నువ్వు చెప్పుతో కొట్టి పంపించేయాలి అని అనగానే ఏడుస్తుంది. ఆ పని నేను చెయ్యలేను. మా వదిన నాకు తల్లితో సమానం. తను నాకు ఎంతో మంచిగా చూసుకుంటుంది. అలాంటి తనని నేను ఆ పని చెయ్యలేను అని అనగానే, సరే ఆ పని నువ్వు చెయ్యొద్దు, కానీ అలా మాట్లాడి పంపించాలి. లేకపోతే చెప్పాను కదా మీ చెల్లెల్ని నీకే అప్పగించేస్తాను, రాబాలు అంటూ ఓ చోటికి తీసుకువెళ్ళి వాణ్ణి లేపేస్తాను అని అనగానే గజగజ వణికిపోతుంది మౌనిక. వీడు ఏమైనా చేస్తాడు, వీడు మూర్ఖుడు, వీడి బారి నుంచి మా అన్నను నేను కాపాడుకోవాలంటే వీడు చెప్పినట్టు ఉండాలి. వీడు ఏం చెప్పినా నేను చేయాలి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ అన్నయ్య ప్రాణాలకు మాత్రం ప్రమాదం జరగకూడదు అని అనుకొని, సరేనండి మీరు చెప్పినట్టే చేస్తాను, మా వదిన్ని అవమానించి పంపించేస్తాను అని బయటికి వస్తుంది. వచ్చి, ఏంటి వదిన కుళ్ళుగా ఉందా, ఉడుకుపోతనంగా ఉందా, ఇక్కడికి వచ్చావేంటి? ఇక్కడికి వచ్చిన దానివి కొంచెం నీట్గా రెడీ అయ్యి రావాలి కదా, ఇలా చీపు బట్టలు వేసుకొని వస్తావా? అసలు నీకు బుద్ధుందా? ఇది నా అత్తింటి కుటుంబం, వీళ్ళు ఎంతో కోటీశ్వరులు, వీళ్ళకి తగ్గట్టుగా ఉండాలి కదా. ఓ మా అన్నయ్య నీకు అంతంత ఖరీదు చీరలు కొనిపెట్టలేడు, అయినా మా అన్నయ్య కార్లు తుడుచుకుంటాడు కదా. అలాంటి అలాంటి వాడి భార్యవి కాబట్టే నీ దగ్గర ఏమీ మంచి ఖరీదు చీరలు ఉండకపోవచ్చు. కాకపోతే అద్దెకైనా తెచ్చుకోవచ్చు కదా, అద్దె డబ్బులు నీ మొహాన్ని కొట్టేదాన్ని అని అనగానే మీనా బాధపడుతూ, మౌనిక, మమ్మ మౌనిక, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఏమైందమ్మా నీకు? వీళ్ళు నిన్ను మార్చేశారు, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే, ఏ ఆపు, చిరాగ్గా ఉంది, ఈ ఏడుపు వింటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది. ఎంతైనా నీకు ఇంత కుళ్ళుందని నేను అనుకోలేదు. నా భర్తతో ఈరోజు ఈరోజు శోభన కార్యక్రమం ఏర్పాటు చేశారని తెలిసి కావాలని చెడగొట్టడానికి ఇక్కడికి వచ్చావు. ఎంతైనా మా అమ్మ అన్నట్టు పూలమ్ముకొని బ్రతికేదానివి కదా. ఇప్పుడు నేను ఎంతో గొప్పగా మహారాణిలా అయిపోవడం నీకు కూడా నచ్చడం లేదు, కుళ్ళుగా ఉంది, అందుకనే ఇలా వచ్చావు. ఇంకోసారి నువ్వు కానీ ఆ కార్ డ్రైవర్ కానీ ఇక్కడికి వచ్చారంటే బాగోదు అని అనగానే, కారు డ్రైవరా? ఎవరినంటున్నావు కార్ డ్రైవర్ అని? మీ బాలు అన్నయ్యనా అని అనగానే, మా అన్నయ్య అని ఇంకోసారి అనద్దు, అతన్నే అన్నాను.
అలాంటి కార్ డ్రైవర్లు వంద మంది పెడతాడు మా ఆయన అంటుంది. అమ్మ మౌనిక, ఈ మాటలు నీ మనసులో నుంచి వచ్చినవి కావు. ఎవరో నీతో ఇలా మాట్లాడిస్తున్నారు. నీకేం భయం లేదు, నీ వెనుక మీ అన్నయ్య ఉన్నారు. ధైర్యంగా నాతో పాటు రా, నిన్ను తీసుకువెళ్ళడానికే వచ్చాను. వీళ్ళ నిజస్వరూపం నీకు కూడా తెలిసింది. ఇంకా తెలిసి ఇంకా ఎందుకు నువ్వు బలిపశువుగా ఇక్కడ ఉండాలి? వచ్చే, నువ్వు వచ్చేయమ్మా అని బ్రతిమాలుతూ ఉంటే ఇంకా మౌనిక చాలా అవమానించి మీనాని పంపేస్తుంది. మీనాకి మాత్రం మౌనిక మీద అస్సలు కోపం రాదు. తనతో వీళ్ళే ఇలా మాట్లాడిస్తున్నారు అని అనుకొని మౌనికతో ఇలా అంటుంది, చూడు మౌనిక, నువ్వు నన్ను ఎన్ని తిట్టినా ఎంత అసహించుకున్నా మీ ఇంటికి నేను వస్తూనే ఉంటాను. నీ మనసు మార్పించి ఇక్కడి నుంచి నిన్ను తీసుకువెళ్ళేదాకా నేనైతే నిద్రపోను. నువ్వు కాదన్నా ఇక్కడే ఉంటాను, వస్తూనే ఉంటాను. నిన్ను తీసుకువెళ్ళకుండా ఇక్కడి నుంచి నేను వెళ్ళను అని అనగానే ఇంకా తర్వాత మౌనిక వెనక్కి తిరిగి సంజు వైపు చూస్తుంది. సంజు తన దగ్గర ఉన్న గన్ను చూపించి మీ అన్నయ్యని పైకి లేపేస్తాను అని చెప్పడంతో ఇంకా మౌనిక ఇక తరువాత ఏంటి ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక్కడే నిలబడతావా అని మెడపట్టి బయటకు గెంటేసి తలుపు వేసేస్తుంది. ఇంకా మీనా ఏడుస్తూ అలాగే చాలాసేపు అక్కడే కూర్చొని చూసి చూసి తరువాత బాలు దగ్గరికి వస్తుంది. బాలు మీనాని చూసి, పూలగంప వచ్చావా? నా చెల్లెలు ఎలా ఉంది? నా చెల్లెలు బాగానే ఉందా? నా చెల్లెలు ప్రాణాలతోనే ఉందా అంటూ ఏడుస్తూ అడుగుతాడు. ఇక మీనా బాలుని పట్టుకొని బోరున ఏడుస్తుంది. కానీ అక్కడ ఏం జరిగిందో చెప్పదు. ఏంటి ఏం జరిగింది? నా చెల్లెలకి ఏం జరగలేదు కదా, నా చెల్లెలకి ఏం జరగలేదు కదా అని బాలు పిచ్చివాడైపోతాడు. ఇంకా మీనా ఓదార్చుతుంది, మీ చెల్లెలకి ఏమీ జరగలేదండి, మన మీద కోపంతో ఉన్నాడు కానీ ఆ సంజు మీ చెల్లెని బాగానే చూసుకుంటున్నాడు. మీ చెల్లెలు నిన్ను రమ్మని ఎన్ ఎంతగా బ్రతిమాలినా తను రానంది, తనకక్కడ బాగుందని చెప్పింది, తనకి వాళ్ళు చాలా చక్కగా చూసుకుంటున్నారని చెప్పింది అని అనగానే, అవునా, నా చెల్లెల్ని బాగా చూసుకుంటున్నాడా, నిజమేనా? నాతో సంజు అలా ప్రవర్తించిన నా చెల్లెల్ని నిజంగానే బాగా చూసుకుంటున్నాడా అని చాలా ఆత్రంగా అడుగుతాడు. నిజమండి, నమ్మండి, మీ చెల్లెల్ని బాగానే చూసుకుంటున్నారు. మీ మీద వాళ్ళకి కోపం ఉంది కానీ మీ చెల్లెల మీద కోమ కోపం లేదండి, ప్రేమతోనే పెళ్లి చేసుకున్నాడు అని అంటుంది. అవునా, నిజమా? అలా అయితే రేపే మా బావ కాళ్ళ మీద పడతాను, నేను చేసిన తప్పుకి నన్ను క్షమించమని అడుగుతాను. నేను చేసిన తప్పుని మనసులో పెట్టుకొని నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టద్దని నేను అడుగుతాను.
ఎంతైనా నా చెల్లెలు భర్త కదా, ఇంకా నాకు ఎలాంటి కోపం లేదు. ఏమైనా కోపం ఉంటే నా మీద చూపించమంటాను, కానీ నా చెల్లెలికి ఇంత కష్టం కూడా కలిగించద్దని చెప్తాను మీనా అంటూ చాలా ఏడుస్తాడు. ఆడపిల్లలాగా ఏడుస్తూ ఉంటాడు బాలు తన చెల్లెల గురించి. ఒక మెట్టు కాదు, నా చెల్లెలు జీవితం కోసం, తన సంతోషం కోసం వంద మెట్లు, వంద మెట్లు కాదు కోటి మెట్లైనా దిగుతాను, తన క్షేమమే నాకు ముఖ్యం అంటూ ఏడుస్తూ ఉండగా ఇంకా మీనా ఆయన చెల్లెల గురించి ఆలోచించి ఆలోచించి పిచ్చివాడైపోతాడా ఏంటి? ఇప్పటి వరకు ఈయన తల్లి ప్రేమ తల్లి ప్రేమను పొందక దానికి నోచుకోక తాగుడుకు బానిసయ్యారు. ఇప్పుడు చెల్లెలికి వచ్చిన ఈ కష్టం వల్ల పిచ్చివారైపోతారా ఏంటి అని అనుకొని మీనా బాలుకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రవి, శృతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత మోసం, ఎంత అన్యాయం, ఎంత దారుణం జరిగింది ఏంటి రవి? నా మీద పగతో మీ చెల్లెల మెడలో తాళి కట్టడం ఏంటి? వాడు మంచివాడు కాదు, వాడి దగ్గర మీ చెల్లెలు ఉండడం ఎంతవరకు క్షేమం కాదు. వాడు ఏ క్షణంలోనైనా ఏదైనా చేయొచ్చు. మౌనికకి ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం ఏమీ చెయ్యలేమేమో అనిపిస్తోంది. ఏ క్షణంలోనైనా తన గురించి మనం ఏదైనా ప్రమాదకర వార్త వింటామేమో అనిపిస్తుంది రవి అని అంటూ ఉండగా ఇంకా వెంటనే రవి, అలా ఎప్పటికీ జరగనివ్వను. ఇప్పుడే అన్నయ్యకి ఫోన్ చేసి ఆ కుటుంబం మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెబుతాను. వాళ్ళ బారి నుంచి మన చెల్లిని మనం కాపాడుకోవాలని చెబుతాను అంటూ ఫోన్ తీస్తాడు రవి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? మౌనికని బయటికి ఆ ఇంటి నుంచి తీసుకొస్తారా, లేదంటే లేదంటే సంజు పూర్తిగా మారేటట్టు మరి బాలు చేస్తాడా? ఏం జరుగుతుంది? సంజు ఎంత అవమానించినా తన చెల్లెల కోసం ఎంతో ఓర్పుతో సహనంతో బాలు మరి పూర్తిగా సంజు మారిపోయేటట్టు చేస్తాడా? ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.